పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురంలో 18వ రోజు సమ్మెలో భాగంగా అంగన్వాడీలు పట్నంలోని అంబేద్కర్ సెంటర్లో రాస్తారోకో చేసి నిరసన తెలిపారు. న్యాయమైన డిమాండ్ల పరిష్కారంతో పాటు ముఖ్యమంత్రి భీమవరం పర్యటన సందర్భంగా అరెస్ట్ చేసిన అంగన్వాడీలను తక్షణం విడుదల చేయాలంటూ నినాదాలు చేశారు. 216 జాతీయ రహదారిపై బైఠాయించి ఆందోళనకు దిగడంతో ట్రాఫిక్ స్తంభించిపోయింది.
ఈ సందర్భంగా అంగన్వాడీలు మాట్లాడుతూ 18 రోజులుగా అంగన్వాడీలు సమ్మె చేస్తున్నా ప్రభుత్వానికి చీమ కుట్టినట్లయినా లేదని ఆడుదాం ఆంధ్ర అంటూ డబ్బులు ఖర్చు చేస్తున్నారు. అంగన్వాడీల పట్ల చిన్న చూపు తగదు, సమస్యల పరిష్కారంలో నిరంకుశంగా వ్యవహరిస్తుందని మండిపడ్డారు.
సమ్మె కారణంగా ఈ రోజు మేము సీఎం గారు భీమవరం వస్తున్నారని మా యొక్క సమస్యలను ఆయనకి ముఖాముఖిగా మాట్లాడదామని మా అంగన్వాడీలు సమ్మెలో ఉంటే ఆ సమ్మె చేస్తున్న అంగన్వాడీల్ని అక్కడ టెంట్లో ఉన్న వాళ్ళని ఎంతో ఉన్న పాటున తీసుకెళ్లి మహిళలను కూడా చూడకుండా ఈ రోజు ప్రభుత్వం ఆయా జైల్లో బంధించారు. వారిని వెంటనే విడుదల చేయాలని ఈ రోజు మేము రాస్తాకోస్తా చేస్తున్నాం. సీఎం గారి దృష్టికి 18 రోజులుగా అనేక రకాలుగా విన్నపించుకుంటున్నాం. అనేక నాయకులు, అనేక సంఘాలు కూడా మాకు సపోర్ట్ గా ఉన్నప్పటికీ కూడా ఈ రోజు ఏ సమస్యని పరిష్కరించకుండా ఆయన ఆంధ్ర ఆడుకుందాం రా అని వాటికైనా దృష్టి పెట్టారు. కానీ ఈ సమస్య పోరాటాలు ఎవరు రోడ్లెక్కి ఎవరు తిరుగుతున్నారు, ఎవరు తిరుగుతలేదు, ఈ రోడ్ల మీద ఉన్న వారిని ఎవరిని కూడా గుర్తించుకోవడానికి ప్రభుత్వం మొండిగా ప్రవర్తిస్తుంది. కాబట్టి మాకు గతంలో మన జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలే ఏ అయితే వారు నా పాదయాత్రలో హామీలు ఇచ్చారో ఆ హామీలు కూడా నెరవేర్చాలని మేము అనుకుంటున్నాం, చెప్తున్నాం. అయినప్పటికీ కూడా ఇప్పుడు జీతాల ప్రసక్తే లేదంటున్నారు. మేము జీతాల కోసమే ఎన్నో రకాలుగా మా పిల్లలతో మేము పెరిగే ధరలైనా దృష్టిలో పెట్టుకుని ఎప్పుడో 4.5 సంవత్సరాలుగా జీతాలు పెంచారు, ఇప్పటికి కూడా పెంచలేదు. కానీ ప్రభుత్వాలు 5 సంవత్సరాలకు ఒకసారి జీతాలు పెంచుతుంది. కానీ ఈ ప్రభుత్వం వచ్చాక ఏది ఒక్క రూపాయి కూడా పెంచకుండా మా పట్ల చాలా చిన్న చూపు చూసి అంగన్వాడీ రోడ్ల మీద పెట్టి ఎంతో ఎండలో మొండటెండలో ఇక్కడ కూర్చుని మేము చాలా బాధపడుతున్నాం. ఇంత మొండటెండలో కన్నుల పైన ఎండ కింద కాళ్ళు మంటలు వచ్చినా కానీ నుంచున్నా కానీ వారికి కనికరం అన్నది లేదు. ఎందుకంటే ఈ ప్రభుత్వం ఈ స్త్రీల పట్ల ఎంత అసభ్యంగా ఉన్నారు ఆయన. ఇప్పటికైనా నా అక్క చెల్లెళ్ళు, నా మైనార్టీ వర్గాలు, మైనార్టీ వారని చెప్తున్నారు. కానీ ఈ అంగన్వాడీలో పనిచేసే వాళ్ళందరూ కూడా దారిద్ర్య తెగ దిగున్న వాళ్ళే ప్రతి ఒక్కరు కూడా. అటువంటి అక్క చెల్లెళ్ళు ఈ రోజు ఎండలో పడి చూస్తుంటే ఒక్క మాట కూడా సమాధానం చెప్తున్నారు. ఇప్పటికైనా మా జీతాలు పెంచి గ్రాడ్యుయేట్ ఇస్తేనే కానీ ఈ సమ్మెని విరోధించలేదని ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.